ఆదాయపు పన్ను బిల్లు 2025ను పరిశీలించేందుకు లోక్సభ సెలెక్ట్ కమిటీకి మెమోరాండం సమర్పించామని ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అకౌంటెంట్స్ తెలిపింది. అందులో అకౌంటెంట్ నిర్వచనంలో కాస్ట్ అకౌంటెంట్ను చేర్చాల్సిన అవసరాన్ని సూచించామని వివరించారు. ఈ మేరకు హిమాయత్ నగర్లోని చాప్టర్లో జరిగిన సమావేశంలో ICMAI Hyderabad chapter chairperson CMA doctor Lavanya Kanduri మాట్లాడుతూ 2025 ఆదాయ పన్ను భారతదేశంలో 6 దశాబ్దాల నాటి ప్రత్యక్ష పన్నుల వ్యవస్థను సరళీకృతం చేయడానికి ఒక ముఖ్యమైన మైలురాయిగా గుర్తిస్తున్నామన్నారు. దీని ద్వారా వివాదాలు తగ్గించడం, స్వచ్ఛంద పన్ను చెల్లింపు మెరుగుపరచడం అనే ప్రభుత్వ సంకల్పం స్పష్టంగా ప్రతిబింబిస్తుందన్నారు. పన్ను విధానం అనుసరణ, వ్యయ నియంత్రణ, ఆర్థిక వ్యూహాత్మక ప్రణాళికల వంటి ముఖ్యమైన రంగాల్లో కాస్ట్ అకౌంటెంట్ల నైపుణ్యాన్ని గుర్తించాలన్నారు. అంతర్జాతీయ పరీక్షా ప్రమాణాలను అనుసరిస్తూ సీఎంఏలు ప్రొఫెషనల్ నైపుణ్యాన్ని పెంపొందించుకుంటారన్నారు. కంపెనీల చట్టం 2013 ప్రకారం సీఎంఏలు అంతర్గత ఆడిటర్లుగా గుర్తింపు పొందారు. ఇది వారి అంతర్గత నియంత్రణలు, ప్రమాద మూల్యాంకనం, ఖాతాలు, ఫైనాన్స్ పట్ల ఉన్న అవగాహనను అంగీకరిస్తుందన్నారు. ప్రస్తుతం ఆదాయపు పన్ను చట్టంలో ట్యాక్స్ ఆడిట్ అనేది నిజమైన ఆడిట్ కాదు అని, ఇప్పటికే ఆడిట్ చేయబడిన ఆర్థిక నివేదికల నుంచి పన్ను సంబంధిత డేటాను సంకలనం చేయడమన్నారు. సుప్రీంకోర్టు సివిల్ కేసులో పేరా 27లో పేర్కొన్న ప్రకారం సీఎంఏలు సమర్థంగా సంకలనం చేయగల సామర్థ్యం కలిగి ఉంటారన్నారు. 2025 ఆదాయ పన్ను బిల్లు సెక్షన్ 515(3)(b)లోని అకౌంటెంట్ నిర్వచనలో సీఎంఏలను చేర్చాలని ఐసీఎంఏఐ హైదరాబాద్ చాప్టర్ కార్యదర్శి సీఎంఏ కాజా జలాలుద్దీన్, ఐసీఎంఏఐ కేంద్ర మండలి సభ్యులు CMA doctor KCH AVSN Murthy తెలిపారు.
Can we start?
కావాలి.
Good morning, esteemed members of press. Thank you for joining us today. It is a privilege to have your attention as we gather to share key insights from the Institute of Cost Accountants of India. I am Dr. Lavanya Kanduri, Chairperson of Manson School of Business and also the Chairperson of our Institute of Cost Accountants Hyderabad chapter. And for today's press meet, joining me is Dr. KCH AVSN Murthy Garu, our Central Council member, and Kaja Jalaluddin ji, our Secretary of Hyderabad chapter. As we all know, CMA Institute is a statutory body and is the second largest amongst the world in terms of cost and management accounting body. Hyderabad chapter is the